Siddipet పట్టణంలో విద్యార్థులకు భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత తన్నీరు హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ చిన్నారి తన తండ్రి చనిపోయినా తల్లి చదివిస్తుందని కంటతడి పెట్టుకుంది. ఇక ఆ చిన్నారి మాటలకి తల్లడిల్లిన హరీష్ రావు ఆ పాపను దగ్గరికి పిలిచి ఓదార్చారు. సదరు చిన్నారితో పాటు హరీష్ రావు కంటతడి పెట్టుకున్నారు. అనంతరం జీవితం అంటే మార్కులు, ర్యాంకులు కాదని హరీష్ రావు అన్నారు. ఇక స్టూడెంట్స్ సెల్ ఫోన్లు ఎక్కువగా వాడొద్దని, పుస్తకాలు చదవండి అని పేర్కొన్నారు. అలాగే మాతృభాషను మర్చిపోవద్దు, తెలుగు చదవడం, రాయడం నేర్చుకోవాలని స్టూడెంట్స్ కు హరీష్ రావు చెప్పుకొచ్చారు.
సరే, ఆ అమ్మాయికి మరొకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. గట్టిగా మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా? మీ అమ్మ కదా. గట్టిగా మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా? మీ అమ్మ కదా. సరే, ఆ అమ్మాయికి మరొకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. గట్టిగా మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా? మీ అమ్మ కదా. గట్టిగా మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా? మీ అమ్మ కదా.
The importance of parents and the teachers. You understood? Can I expect behavioral change from today onwards? ఈ రోజు నుంచి మీ అందరిలో మార్పు చూడొచ్చా నేను? పోతారా? మళ్ళీ ఎప్పుడు అమ్మ మీద గులగడము, అమ్మను తిట్టడము, అమ్మను ఇబ్బంది పెట్టడము, అమ్మను ఏడ్పించడం చేస్తారా? ప్రామిస్ ఇస్తారా నాకు?